గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకం. వేద వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనిదనియు, మార్పు లేనిదనియు తెలుసుకొనున్న పురుషుడు ఎవరినైనా ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి ధైర్యం చెప్తున్నారు ఇక్కడ. ఆత్మతత్వము తెలిసిన వాడు నేను చేస్తున్నాను, నేను చేపిస్తున్నాను అనడం. ఆత్మతత్వం తెలియని వాడు నేను, నాది, నేను చేశాను, నేను చేస్తున్నాను, నేనే చేపిస్తున్నాను, నేను మాత్రమే చేయగలిగాను, ఈ విధంగా నేను నేను నాది నాది అనే అహంకారానికి గురవుతారు. నేను చంపుతున్నాను అని నీవెందుకు బాధపడతావు అర్జున? యుద్ధం చేసి నేనేదో వీళ్ళందరినీ హత్య చేసి చంపేస్తున్నాను అని నీవెందుకు బాధపడతావు? లేదా యుద్ధం ద్వారా ప్రోత్సహించడం ద్వారా నేనేదో వాళ్ళందరినీ చంపేసి చేస్తున్నాను అని ఎందుకు బాధపడతావు నువ్వు? నిజంగా ఆత్మ తత్వాన్ని గుర్తెరిగిన యోగులైతే, మహాత్ములైతే ఈ విధముగా వాళ్లకు పాప పుణ్యాలు ఆపాదించుకోరు. ఆత్మతత్వం తెలిసిన వాళ్ళైతే. పశువుల్ని పక్షుల్ని ఎప్పుడైనా కనిపించారా? బాగా గమనించండి. వాటికి ఎప్పుడూ కూడా నేను నాది అనే కాన్సెప్టే ఉండదు, ఆ విచారణ ఉండదు. వాటికి ఏమిటి, పుట్టిన దగ్గర నుండి శుభ్రంగా ఆహారాన్ని వేసిన ఆహారం వెతుక్కోవడము, తినడము, కామం అనుభవించడము, సంతానాన్ని ఉత్పత్తి చేయడము, తినడము, నిద్రపోవడము. నేను నాది అనే అహంకారం ఉండదు. అలాగే ఎప్పుడైనా సరే వాటిని గమనించండి. నాలుగు రకాల ఆహారాలు, ఒక వెజిటేరియన్, ఒక నాన్ వెజ్, ఇంకోటి ఏదో గడ్డి, ఇట్లా నాలుగు రకాల ఆహారాలు పెట్టేసి ఒక సింహాన్నో పులినో వదిలామనుకోండి, దానికి ఏ ఆహారం అవసరమో పోయి అది మాత్రమే ముట్టుకుంటుంది, అది మాత్రమే తింటుంది. శాకాహారం తినే ఆవు, ఏనుగు, గుర్రము ఇలాంటివి ఏదైనా శాకాహారం తీసిన జంతువుల్ని వదలామనుకోండి, అక్కడ మాంసాహారము శాకాహారము అన్నీ పెట్టుంటే అవి తినేవి ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే తింటాయి. రెండో వైపున దిక్కులు కూడా తిప్పి చూడవు. ఎందుకంటే వాటికి ఆ విధమైన సిస్టమ్ ఏర్పాటైంది, వాటికి అలా అలవాటైంది, వాటి పని వాడు చేసుకుంటాయి తప్ప అవి అంతకు మించి ఆలోచించవు. కానీ మనిషి ఏం చేస్తాడో తెలుసా? నలుగురు చూసేటప్పుడు ఒకలా ప్రవర్తిస్తాడు, తానొక్కడే ఉన్నప్పుడు ఇంకోలా ప్రవర్తిస్తాడు. కారణం ఏంటి? నేను నాది. వాళ్ళ ముందులా చేస్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, కాబట్టి ఎవరు చూడనప్పుడు చేయాలి ఈ పని. పలానా ఆహారం నలుగురిలో తింటే పది మంది చెప్పుకుంటారేమో, ఒంటరిగా ఉన్నప్పుడు తలుపులు వేసుకొని తినాలి. పలానా పాడు పని చేశానని నలుగురు ముందు గబాలను అంటే, లేదంటే వాళ్ళకి తెలిస్తే నవ్వుకుంటారేమో, కాబట్టి మనం చేసిన గొప్ప పనులే ఎకరువు పెట్టుకోవాలి. కారణం ఏమై ఉంటుంది?
మనిషికి నేను చేస్తున్నాను లేదా నేను చేపిస్తున్నాను, నేను నాది అనే ఒక ఆలోచన, అహంకారం, అహంకారాలు ఉంటాయి. ఎప్పుడైతే నేను చేస్తున్నాను, నా శరీరం చేస్తుంది, నా మనసుతో ఆలోచించి నా ఇంద్రియాలతో నేను చేస్తున్నాను అనే ఈ ఆలోచన అధికంగా ఉంటుందో వాడు తప్పులు చేస్తాడు, ఖచ్చితంగా పాపాలు చేస్తాడు, దోషభూయిష్టమైన ఎన్నో కర్మలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ఈ శరీరము నశ్వరము, ఈ శరీరంతో ఇంద్రియాలతో మనస్సుతోటి ఏది మంచో ఏడు ఏది చెడో, ఏది మనకు ఇక్కడ పనికొస్తుంది, పరమార్థంలోను అక్కడా పనికొస్తుంది, పరంలోనూ పనికొస్తుంది, ఇహంలోనూ పనికొస్తుంది. అలాంటి మంచి మంచి ఉత్తమమైన కర్మలు మాత్రమే ధర్మబద్ధంగా ఆచరించాలి. ఇలాంటి ఎరుక ఉంటుందో అట్టి మహాత్ముడు తాను ఆచరించాల్సిన కర్తవ్యాలు తను భయపడకుండా, వాటిలో దోషములు చూడకుండా చక్కగా ఆచరిస్తాడు. ఆచరించి ఫలాన్ని కృష్ణార్పణమున పరమాత్మకు వదిలేస్తాడు. తను మంచి చెడులు తనకి ఆపాదించుకోడు. అయ్యో ఇది నేనే చేశానే, లేదంటే ఇది నేను గంగా చేశాను, ఇలా నేను చేయకుండా ఉండాల్సిందనే బాధ, ఇది నేను కాబట్టే ఇంత బ్రహ్మాండంగా చేశాను అనే గర్వము, మిడిసిపాటు ఇవేమీ ఉండకుండా ఉంటాయి. చాలామంది గ్రహించరు. ఈ ఆత్మ వేరు, ఈ శరీరం వేరు, ఆత్మ శాశ్వతము, శరీరం నశ్వరము అన్న ఒక జ్ఞానాన్ని గ్రహించరు. ఆ విషయాన్ని గమనించుకోరు. ఈ ఆత్మ శరీరం మొత్తం ఒకటే, ఏం చేసినా కూడా అది నేను చేశాను నేను చేశాను ప్రతిదీ కూడా ఆత్మకు ఆరోపించేసుకుంటారనమాట. నేను అనేది యాక్చువల్గా ఆత్మ, ఎందుకంటే అది శాశ్వతమైనది. ఈ శరీరం ఏదైతే ఉందో అసలు నేను కాదు, ఎందుకు అది నశ్వరమైనది. పుట్టినప్పుడు ఎంత ఉంది, తర్వాత ఇంత అయింది, తర్వాత ఆరు అడుగులు అయింది, తర్వాత వంగిపోతుంది, తర్వాత కాటికి వెళ్ళిపోతుంది. కానీ మనం చేసే పనులన్నీ కూడా ఆత్మకు ఆరోపించుకుంటున్నాము. ఏదో మేమే చేశాము, మేమే సాధించామని విర్రవీగుతున్నాము, లేదంటే మేము ఇలాంటి పనులు చేశామే అనేసి బాధపడుతున్నాం. చూసామన్నీ కూడా క్షణభంగురాలే, అశాశ్వతాలే, క్షణికమైనవే. ఏవో శరీరాలు అవన్నీ కూడా పడిపోతున్నాయి, పోతున్నాయి, మన కళ్ళ ముందు లేకుండా పోతున్నాయి. వాటికి మనమే కారణాలేమో అనుకుంటున్నాం మనము. అవి ఎలాగో పోయేవే. వచ్చింది అంటే పోవడానికి కదా వచ్చింది. కానీ శాశ్వతంగా ఉండేది ఆత్మ. దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, దానికి ఏ పాప పుణ్యాలు అంటవు. అది భగవదంశ, అది నీలోనే ఉందన్న విషయాన్ని నీవు మిస్ అవుతున్నావు, ఆ క్లారిటీ మర్చిపోతున్నావు. ఈ శరీరము ఆత్మగా అనుకుంటావు, లేకపోతే చేసి మొత్తం నేనే చేశాను అనేసి ఆత్మకు ఆరోపించుకుంటావు. తద్వారా నీకు బాధలు, కష్టాలు, దుఃఖాలు పెరిగిపోతాయి. ఆత్మజ్ఞానం ఎప్పటికీ కూడా కలగకుండా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. ఇది గమనించుకున్న వాళ్ళు ఎప్పుడూ ఎవరి కోసము దేనికోసము శోకించిన అవసరం లేదు. అశాశ్వతమైన వాటికి ఎవరైనా మహాత్ములు, ఆత్మ సాక్షాత్కార సంపన్నులు శోకిస్తారా? నశ్వరములైనవి నిన్నొచ్చాయి, ఇప్పుడు ఉన్నాయి, కాసేపట్లో పోతాయేమో చెప్పలేము. అలా ఎప్పటి నుంచో అనాదిగా జరుగుతూనే వస్తుంది.
వాడి గురించి ఆత్మ గురించి ఎరుక కలిగిన ఆత్మతత్వం తెలిసిన మహాత్ములు ఎవరైనా ఉంటే శోకిస్తారా? శోకించరు. శోకించాల్సిన అవసరము లేదు. ఇది గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఎవరి విద్యుక్త ధర్మాలు లేదా స్వధర్మం లేదా కర్తవ్య కర్మల వారు ధర్మబద్ధంగా చక్కగా ఉత్సాహంగా నిర్వర్తించుకుంటూ వెళ్ళాలి. అవి కొన్ని దోషభూయిష్టములుగా అనిపించవచ్చును, కానీ దాన్ని ఆత్మకు ఆరోపించుకొని నేను ఇలాంటివి చేస్తున్నానే, నేను కాబట్టి చేస్తున్నాను ఇలాంటివన్నీ, ఈ పాపాలన్నీ నాకే తగులుతాయేమో. అది నీ ధర్మమైనప్పుడు, నీ స్వధర్మమైనప్పుడు అది కాస్త దోషభూయిష్టముగా అనిపించవచ్చు చూడడానికి, కానీ నీ ధర్మం కాబట్టి నువ్వు చెయ్యి. డాక్టరు వైద్యం చేస్తాడు, ఇంజక్షన్ చేయాలి, ఏదైనా కట్ చేయాలి, కడుపు కట్ చేసి లోపల ఉన్న గడ్డ కణితి తీసేసి కుట్లేస్తాడు. చూసే వాళ్ళకి ఇది హింసలా అనిపిస్తుంది, దోషభూయిష్టమైన కర్మలా అనిపించవచ్చు. ఆ డాక్టర్ అయ్యో పాపము ఈ రోగి ఇది నేను కట్ చేశానే పొట్ట, నాకెంత పాపం తగులుతుందో, ఆ రోగి ఎంత ఏడుస్తాడో, తన కడుపులో నుండి ఎంత రక్తం పోయిందే, ఈ పనులన్నీ నేనే చేశానే, ఈ మహాపాపానికి ఆ రోగి పొట్ట ఏదో రెండు అంగుళాలు కోసిన పాపాన్ని నేను నరకానికి పోతానేమో, రౌరవాది నరకంలో పడతానేమో అని ఏడ్చుకుంటూ కూర్చుంటే అసలు ఈ లోకంలో డాక్టర్లు ఉంటారా? నీ ఆత్మకి ఎందుకు అలా ఆరోపించుకుంటున్నావు? నీ ధర్మము కదా, నువ్వు చెయ్యి. చూసేవాళ్ళ కాస్త అది హింసలా దోషభూయిష్టంగా అనిపించవచ్చును, కానీ దానిలో ఎంతో మంచి ఉంది. అది చెయ్యకపోతేనే ఇబ్బంది, చెయ్యడమే కరెక్ట్. కాబట్టి ఎవరు ఎన్ని రకాలుగా చెప్పుకున్నా నువ్వు చేయాల్సిన విద్యుత్ ధర్మం ఏదైతే ఉంటుందో అది నీవు చెయ్యి. అలాగే అర్జునుడు ఏం చేయాలి? జనాలకు చూసే వాళ్ళకి అక్కడ ఏదో మారణకండ వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, బాణాలు వేసుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళు పడిపోతున్నారు, చనిపోతున్నారు, యుద్ధము రక్తపాతం అనిపించవచ్చును. కానీ క్షత్రియుడికి అది ధర్మము. ఈ లోకాన్ని రక్షించాలంటే కొందరిని తీసేయాలి. ఆ కొందరిని తీసే విషయంలో అర్జునుడు తన ఆత్మకు ఆపాదించుకుంటున్నాడు. అయ్యో వీళ్ళు పోతే నాకు పాపం తగులుతుంది, నేను రౌరవాది నరకానికి ఎడతానేమో, దీనికంటే రక్తపు కూడు తినడం కంటే అడవులకు పోయేసేసి కందమూలాలు తిని బ్రతకడం బెటరేమో, ప్రతిదీ తనకు ఆపాదించుకుంటున్నాడు అర్జునుడు. అది తప్పు. కాబట్టి ఎవరూ దేనికి శోకించాల్సిన పని లేదు, అన్నీ క్షణభంగురాలే. నీవు చెయ్యకపోయినా సరే ఇంకొకళ్ళు చేస్తారు, ఆగేదేమిటి, జరిగే జరుగుతూనే ఉంటాయి. నీ కర్తవ్యకరమైనప్పుడు నీవు చెయ్యి, దానికి శోకం ఎందుకు? ఇది గుర్తుపెట్టుకుంటే శోకము తగ్గుతుంది, దుఃఖము తగ్గుతుంది, భయము తగ్గుతుంది. జీవితంలో ధైర్యంగా నిలబడి ఎవరి కర్తవ్య కర్మల వారు ధర్మబద్ధంగా ఆచరిస్తారు. కాబట్టి మానవ మనుగడ కోసము, మానవ వికాసానికి, అభ్యుదయం కోసం పరమాత్ముడు గీతాశాస్త్రము చక్కగా ఎందుకు అందించారో దాన్ని తెలుసుకొని మనం ఆ విధంగానే అందుకుంటే తరిస్తాం. వేరే మార్గం అనేది లేనే లేదు. ఆత్మతత్వము తెలియకుండా పరమాత్మ ప్రాప్తి అనేది జరిగేది కాదు. ఆత్మతత్వం తెలియాలంటే పరమాత్మ చేసిన బోధ ఏదైతే ఉంటుందో ఆ బోధ తెలుసుకోవాలి. తెలుసుకోగా తెలుసుకోగా జ్ఞానంతో హృదయం వికసిస్తుంది, బుద్ధి వికసిస్తుంది. జ్ఞానం కలిగిన వాళ్ళకు వైరాగ్యము, వైరాగ్య సంపన్నులకి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది, భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. కాబట్టి పరమాత్మ పరమ పవిత్రమైన భగవద్గీతను జాతికి పరమ కృపతోటి అందరికీ అభ్యుదయం కలగాలి, అందరూ బాగుపడాలనే ఉద్దేశంతో అనుగ్రహించడం జరిగింది. మనం దాన్ని చక్కగా అందుకుని అర్థం చేసుకొని బాగుపడే ప్రయత్నం చేయడంలోనే కళ్యాణం ఉందని గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.